Om Sai Shri Sai Jaya Jaya Sai.
Hello మిత్రులారా, ఈరోజు మనం karnataka రాష్ట్రం శృంగేరి పుణ్యక్షేత్రానికి దగ్గరలో ఉన్నటువంటి sirimane waterfalls అనేటువంటి waterfalls దగ్గరికి మనం వెళ్తున్నాం. ఆ ప్రాంతానికి వెళ్ళే దారి పచ్చని చెట్లతో చాలా అందంగా ఉంటుంది. ఈ sirimane waterfalls Google navigation పెట్టుకుని వెళ్ళటం వల్ల మమ్మల్ని ఒకచోట తప్పుదారిలో తీసుకెళ్ళింది. ఇదో ఇప్పుడు మీరు చూస్తున్న బ్రిడ్జ్ చాలా చిన్న బ్రిడ్జ్ అనమాట. కేవలం కారు మాత్రమే పడుతుంది. అటువంటి దారిలోకి తీసుకెళ్ళింది అది. తర్వాత అక్కడ ఉన్నటువంటి ఒక లోకల్ వ్యక్తి సహాయం వల్ల మేము మళ్ళీ రైట్ దారిలోకి వచ్చాము. కాబట్టి నేను సజెస్ట్ చేసేది ఏమంటే, గూగుల్ మ్యాప్స్ మ్యాప్స్ మాత్రమే నమ్ముకోకుండా లోకల్గా మనకి ఎవరిని ఎదురుపడే వాళ్ళని అడుగుతా ఈ వాటర్ ఫాల్స్కి చేరుకోవటం మంచిది. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ప్లేసే sirimane waterfalls యొక్క కార్ పార్కింగ్ ఏరియా. ఈ పార్కింగ్ ఏరియా దగ్గరే మనకు టికెట్ కౌంటర్ ఉంటుంది. పెద్దలకు ఫిఫ్టీ రూపీస్, చిల్ల పిల్లలకు వచ్చేసి ట్వంటీ రూపీస్. ఈ పార్కింగ్ ఏరియా మరియు ఈ టికెట్ కౌంటర్ అంతా కూడా karnataka ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు మెయింటైన్ చేస్తారు. కాబట్టి ఇక్కడ మనం టికెట్ అంతా కూడా క్యాష్ రూపంలో మాత్రమే తీసుకుంటారు. గూగుల్ పేలు, ఫోన్పేలు ఏం పనిచేయవు ఇక్కడ. ఈ స్టెప్స్ ద్వారా మనం ఒక one fifty to two hundred meters నడుచుకుంటా వెళ్తే మనం వాటర్ ఫాల్స్కి చేరుకుంటాము. ఏ ఇబ్బంది ఏం లేదు, హ్యాపీగా నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చు.
చెట్ల పొదల మధ్యలో నుంచి కనిపిస్తున్నాయి మనకు waterfalls. ఇదే అండి మనకు sirimane waterfalls. ఓకే, చాలా ఫోర్స్గా వస్తున్నాయి వాటర్. కిందికి వెళ్ళి స్నానం చేసే పరిస్థితి లేదు. అక్కడైతే ఎవరో ఇద్దరు ఉన్నారు, స్నానం చేస్తున్నారు. కానీ ఈ ఫోర్స్లో స్నానం చేయడం అయితే కొంచెం డేంజరే. స్టెప్ నుంచి వ్యూ అండి. మొత్తానికి ఇక్కడ చూడ్డానికి అయితే మనకి స్టెప్స్ లేక బాగా ఏర్పాటు చేశారు. చూడండి ఎంత బాగుందో. ఇక్కడ ఒకటి మనం సెంటర్ దాంట్లో ఉన్నాము, అక్కడ ఒకటి ఉంది స్టెప్. అక్కడ నుంచి కూడా చూడొచ్చు మనం వ్యూ పాయింట్. ఇందాక తీసిన వీడియో అక్కడ నుంచి తీసాము.
వర్షాలు ఎక్కువ పడితే ఈ పక్కన ఈ బ్లాక్ రాక్ పై నుంచి కూడా వాటర్ వస్తాయి అనుకుంటా అండి నేనైతే. ఇప్పటికైతే మనకి మీడియం వర్షాలు లాగే అనిపిస్తున్నాయి, కానీ స్టిల్ మనకి వాటర్ ఫోర్స్ అయితే మాత్రం బాగా హెవీగానే ఉంది. చాలా తక్కువ, అసలు ఆ waterfalls కిందకైతే ఎవరు వెళ్ళట్లేదు ఇప్పుడు ప్రస్తుతానికి. పక్కన మాత్రమే ఇక్కడ ఇలా ఉన్నారు కానీ జనాలు ఆ waterfalls కిందకైతే ఎవరు వెళ్ళట్లేదు, ఎందుకంటే ఫోర్స్ హెవీగా ఉంది బాగా వాటర్ ఫాల్స్. ఇక్కడ నిల్చుంటే మాత్రం ఈ వ్యూ పాయింట్లో నిల్చుంటే ఆ వాటర్ కూడా మనకు పడుతున్నాయండి, మన మీద పడుతున్నాయి యాక్చువల్గా. అక్కడ waterfalls నుంచి వాటర్ మనకు పడుతున్నాయి. మనం చూస్తే క్లియర్గా అబ్జర్వ్ చేస్తే కనుక ఆవిరి కూడా పైకి లేస్తుంది చూడండి, ఆ జల్లులు కనిపిస్తూ ఉంటుంది మనకు వీడియోలో. వెరీ గుడ్, ఎక్సలెంట్గా ఉంది వాటర్ ఫాల్ అయితే.
చిన్నగా ఉంది అది.
చూడండి, చెట్టుకు వేర్లు బయటపడ్డాయి ఆల్మోస్ట్. కింద ఉన్న వాటర్ ఫాల్ దెబ్బకి కింద ఉండే మన్ను అంతా వెళ్ళిపోయింది.